హాయ్ అండి, మనం ఈరోజు స్వీట్ కార్న్ని స్ట్రీట్ స్టైల్లో లాగా టేస్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక స్వీట్ కార్న్ తీసుకొని పైన ఉన్న పీచు మొత్తాన్ని తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని మునిగే విధంగా నీళ్ళు వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మూతతో క్లోజ్ చేసి సైడ్లో కొద్దిగా ఓపెన్ చేసి పెట్టాలి. ఓపెన్ చేసి పెట్టడం వల్ల నీళ్ళు సైడ్కి చిందిపోకుండా ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మన స్వీట్ కార్న్ మొక్కజొన్న అయితే ఉడికిపోయింది. ఉడికిన మొక్కజొన్నలను తీసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ విధంగా ప్లెయిన్గా తినడం ఇష్టమా, లేదంటే లెమను కారము ఉప్పు కలిపి మొక్కజొన్నకి అప్లై చేసి తినడం ఇష్టమా అని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. స్వీట్ కార్న్తో అనేక రకాల రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో. రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.